హాయ్ స్వామి.
Hi sir. Hi.
ఇప్పుడు Ramcharan గారు ఒక ఇష్యూ నడుస్తుంది, మాలలో ఉండి దర్గాకి వెళ్ళి దర్శనం చేసుకున్నారని చెప్పేసి, అది ఎంతవరకు కరెక్ట్ స్వామి?
ఆ! హ్మ్. అది మాలలో వెళ్ళి దర్గాకి వెళ్ళటం అనేది అతని పర్సెప్షన్ మీద డిపెండ్ అవుతది.
ఉమ్,
నా ఉద్దేశంలో అయితే మాలలో ఉండి ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఉమ్,
దర్గాకి కాదు ఎక్కడికైనా, అది చర్చికి కూడా వెళ్ళొచ్చు.
ఉమ్,
ప్రతి మతాన్ని గౌరవించాలనేదే సనాతన ధర్మం. అది అయ్యప్ప స్వామి చెప్పిన రూలే.
ఉమ్, ఉమ్,
ఆ రూల్‌ని పాటించి ఎవరైనా వెళ్ళొచ్చు. ఒకళ్ళు చెప్పారని వెళ్ళటం అనేది, వెళ్ళకపోవడం అనేది మన ఇష్టం. ఇప్పుడు నాకు ఎవరు చెప్పలా.
ఉమ్, ఉమ్,
నేను చర్చి 1వ తారీఖు జనవరి 1 తారీఖు నేను చర్చికెళ్తాను.
ఉమ్.
డిసెంబర్ 25 కూడా చర్చికెళ్తాను. అది నా అభిప్రాయం.
అంటే ఇక్కడ దర్గా అనేది ఒక సమాధికి సంబంధించింది.
మాలలో ఉండి కూడా వెళ్ళాను నేను.
ఈయన సమాధి దగ్గరికి వెళ్ళటం అది.
శివుడే సమాధిలో, వాళ్ళ తండ్రే సమాధిలో ఉండి పుట్టి పెరిగిన హరిహర సుతుడు కదా!
ఉమ్, ఉమ్,
హరిహర సుతుడు అంటే అయ్యప్ప పుత్రుడు. ఎవరు పుత్రుడు అంటే శివుడు పుత్రుడు.
ఉమ్,
శివుడు ఎక్కడి నుంచి వచ్చాడు? శివుడు మనం పొద్దున్నే మేము పెట్టుకునేది ఏంటి సార్? విభూది.
ఉమ్.
విభూది ఎక్కడి నుంచి వస్తది? యాక్చువల్‌గా ఇప్పుడు అంటే ఆర్టిఫిషియల్‌గా రెడీ అవుతుంది.
అదేలేండి, శ్మశానంలో.
ఒకప్పుడు విభూది అంటే అది ఏంటంటే చచ్చిపోయినాక అందరూ దైవంతో సమానం సార్.
ఉమ్,
బతికున్నప్పుడే అందరికీ కోపాలు ఉంటాయి. నీ మీద నా కోపం, నా మీద నీ కోపం అన్నీ ఉంటాయి.
ఉమ్,
చనిపోయినాక ఆయన ఏం ఆలోచించలేడు. మనం ఆయన మీద ప్రతీకారం కూడా తీర్చుకోలేదు. సో అందరూ దైవంతో సమానమే.
ఉమ్.
వెళ్ళిపోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అన్నట్టుగా అది
సో వీళ్ళందరూ ఎందుకు స్వామి మరి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అంతా?
సనాతన ధర్మం గురించి కరెక్ట్‌గా తెలియని వాళ్ళు అయ్యుంటారని నా అభిప్రాయం.
ఓకే.
సో ఇంకోటి ఎవరు పర్సెప్షన్ వాళ్ళు స్వామి, ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా పెరిగి ఉంటారు.
ఉమ్,
బ్రాటప్ అనేది ఒక విధానం ఉండిద్ది.
ఉమ్,
Ramcharanకి వాళ్ళ నాన్నగారు కొన్ని మంచి లక్షణాలు నేర్పుండొచ్చు.
ఉమ్,
అందరిని గౌరవించడం, అన్ని మతాలను. సో అలా గౌరవించి వెళ్ళాడు. ఇప్పుడు నేను చెప్పానని Ramcharan వెళ్తాడని అదే ఇది ఎవరు ఏఆర్ రెహమాన్ చెప్పారని, అతను చెప్పారని వెళ్ళడం కాదు.
ఉమ్.
అతనికి ఆల్రెడీ అలాంటి గౌరవించే మనస్తత్వం కూడా ఉండాలి.
అంటే మాలలో వెళ్ళటం ఒక 10 రోజులు 20 రోజుల్లో మాల తీసేస్తారు, అప్పుడు వెళ్తే ఎవరో ఇబ్బంది కలిగేది కాదు, మాలలో ఎందుకు అట్లా చేయటం అని చెప్పేసి అంటున్నారు.
ఆ మాలలో వెళ్ళకూడదని ఎక్కడ ఉంది స్వామి?
ఓకే.
మాలలో వెళ్ళకూడదని కూడా ఎక్కడా లేదే. అది రూల్ కూడా ఎక్కడా లేదు. నేను ఐదో సంవత్సరం స్వామి, అలాంటి రూల్ కూడా ఎక్కడా లేదు.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? దర్గాకి వెళ్ళకూడదని రూల్ కూడా ఎక్కడా లేదు. రూల్ లేనప్పుడు మనం ఎందుకు మనకి నమ్మకం మీద ఉండిద్ది. సో అది తప్పు చేశారని నేను కదా, అందుకే కదా ఇంకా ఈ మాటలు చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతకంటే వందల తప్పులు చేస్తూ ఉంటారు.
ఓకే. ఆ,
ఆ తప్పులు చేస్తా కూడా ఇలాంటి నీతులు చెప్పడం అసలు చెప్పాలంటే మాల్లో ఎదుటోడి తప్పును ఎంచడం అనేది పెద్ద తప్పు.
ఓకే.
అది వాళ్ళ పర్సెప్షన్ పెట్టాలి. పూజ అయిపోయినాక మనం కూడా చెప్తాం తప్పు, క్షమాపణ చెప్తాం.
ఉమ్,
ప్రతి అయ్యప్ప స్వామికి ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం చాలా తప్పులు చేస్తూ ఉంటాం.
ఉమ్,
ప్రతి తప్పు మేము ఇలా తప్పు చేసామో లేదో మాకు తెలియట్లేదు స్వామి, ఒకవేళ తప్పు చేస్తుంటే మీరు క్షమించండి అంటారు.
ఉమ్.
అది Ramcharan కూడా చెప్తాడు కదా, అది తప్పు అయితే ఆయన క్షమిస్తాడు, ఒప్పైనా క్షమిస్తాడు, తప్పైనా క్షమిస్తాడు.
అవును, అవును,
మనం ఎవరు స్వామి?
అంతే.
దేవుడి కంటే గొప్పవాళ్ళం కాదు కదా మనం ఎంచడానికి వేరే వాళ్ళ తప్పును.
అవును, అవును.
అది గొప్పదనం. మనం ఎంచుతున్నాం అంటే మనం మాలేసుకుని ఉపయోగం లేదు. నా ఉద్దేశంలో ఏది తప్పు కాదు స్వామి.
ఉమ్. ఓ-
అంటే వాళ్ళు తెలుసుకున్న దాని ప్రకారం కొన్ని కొన్ని పాటించాలి. దాన్ని న్యూసెన్స్ చేయడం కూడా తప్పు అనేది నా అభిప్రాయం.
Okay sir, thank you.
అది thank you.